నమస్కారం, మానేరు న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలపై చైతన్య యాత్ర వివరాలు వెల్లడించిన సుడా ఛైర్మన్ కోమటిరెడ్డి. పద్నాలుగున కరీంనగర్, హుజురాబాద్లో లోక్ అదాలత్ సుమారు నాలుగు వేల కేసుల పరిష్కారమే లక్ష్యం. రౌడీ షీటర్లకు పోలీసుల వార్నింగ్. ముసాయిదా డివిజన్లపై కొనసాగుతున్న అభ్యంతరాలు. Welcome back. ఈ నెల ఎనిమిది నుంచి పంతొమ్మిది వరకు పదకొండు రోజుల పాటు కరీంనగర్ జిల్లాలో ప్రభుత్వ విద్యపై ప్రచార యాత్ర చేపడుతున్నట్టు తెలిపారు సుడా ఛైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్ సుడా ఆఫీసులోని తన ఛాంబర్లో ఆయన మీడియాతో మాట్లాడారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేలా చైతన్య కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉన్నారని, వారిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని తల్లిదండ్రులను కోరారు. ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు తమ పిల్లలను ప్రైవేట్లో కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు సుధా నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి.
ఇతరత్ర వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కోరిన విధంగా తప్పకుండా అందిస్తూ మేము ఒక ప్రచార రథం పెట్టుకొని జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు ప్రతి ఉదయమే ఏడు గంటలకే గ్రామాలలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరిచి అందరిని గుమిగూడేటట్టు చేసి విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా మరి వారిని ప్రోత్సహిస్తూ అదేవిధంగా అవేర్నెస్ కూడా కల్పించడానికి మేము ఈ యొక్క కార్యాచరణ తీసుకున్నాం. ముఖ్యంగా కొన్ని లక్షల మంది కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాస్తే పోటీ పరీక్షలలో మరి స్థానం సంపాదించి ఉద్యోగం పొందినటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తారు. ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తేనే చదువు వస్తుంది, ప్రభుత్వ పాఠశాలలో చదివితే అది ఎక్కువ స్టేట్ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదివించడం అనేది స్టేటస్ సింబల్గా మారినటువంటి దౌర్భాగ్య పరిస్థితిని ప్రతి ఒక్క పౌరుడు ఈ విషయంలో ఒక ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అన్ని రకాల సామాగ్రితో పాటు మా స్వయంగా ప్రోత్సాహం పిల్లలకు ప్రోత్సాహం అందించే విధంగా చేస్తాం. అందరూ కూడా ముందుకు రావాలా. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తేనే మంచి చదువు వచ్చే అవకాశం ఉంది, మంచి ఫ్యాకల్టీ ప్రభుత్వ పాఠశాలలో ఉంటుంది అనేటువంటి పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ.
ఈ నెల పద్నాలుగున కరీంనగర్, హుజూరాబాద్ కోర్టులో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జస్టిస్ వెంకటేష్ తెలిపారు. కరీంనగర్ కోర్టులో ఇందుకు సంబంధించిన వివరాలు మీడియాకు వివరించారు. ఈ రెండు కోర్టుల పరిధిలో రాజీ చేసుకోవాల్సిన మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కేసులను గుర్తించి నోటీసులు జారీ చేశామని, ఇందుకు కరీంనగర్లో తొమ్మిది, హుజూరాబాద్లో మూడు ప్రత్యేక బెంచ్లను ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ నెల పద్నాలుగున కరీంనగర్ కోర్టు పరిధిలో, అదేవిధంగా హుజురాబాద్ కోర్టు పరిధిలో జాతీయ లోక్ అదాలత్ చేయడం జరుగుతుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో సివిల్ కేసులు, అదేవిధంగా క్రిమినల్ కేసులు రాజీ చేసుకోదగ్గవి, తర్వాత చెక్ బౌన్స్ కేసులు, తర్వాత కుటుంబ తగాదాల కేసులు, మోటార్ వాహనాల చట్ట చట్టానికి సంబంధించిన కేసులు, తర్వాత చిట్ ఫండ్ కేసులు, తర్వాత కన్జ్యూమర్ ఫోరం సంబంధించిన కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, తర్వాత ఈ పెట్టి కేసెస్ ఇవి పరిష్కారం చేయడం జరుగుతుంది. మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కేసుల్ని గుర్తించడం జరిగింది రాజీ చేసుకోదగ్గ కేసులు. ఏదైతే అవార్డు పాస్ చేస్తారో ఈ అవార్డే ఫైనల్, దీనికి అప్పీల్ అంటూ ఉండదు. దీనివల్ల ఇద్దరు కూడా విన్ అయినట్టు. కక్షిదారులు ఉన్నారో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కేసులు రాజీ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
రౌడీ షీటర్లకు వార్నింగ్ ఇచ్చారు కరీంనగర్ జిల్లా Thimmapur circle inspector Sadan Kumar. L M D police స్టేషన్లో రౌడీ షీటర్లకు సీఐ కౌన్సిలింగ్ ఇచ్చారు. గతంలో వివిధ కేసుల్లో నిందితులుగా ఉన్న వారిని పిలిపించి ప్రస్తుతం వారు చేస్తున్న పనుల వివరాలు తెలుసుకున్నారు. ఘర్షణలో తలదూర్చి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని హెచ్చరించారు. ప్రతి వారం స్టేషన్కు వచ్చి కలవాలని ఆదేశించారు. మంచి ప్రవర్తనతో గ్రామాల్లో ప్రజలతో కలివిడిగా ఉంటే వారిని పోలీస్ శాఖ ప్రత్యేకంగా అభినందిస్తుందని చెప్పారు. రౌడీ షీటర్లపై పోలీసుల నిఘా ఎల్లప్పుడూ ఉంటుందని, చట్టానికి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని తిమ్మాపూర్ సర్కిల్ సీఐ సదన్ కుమార్ హెచ్చరించారు.
ఈరోజు ఎల్ఎండి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి పిలిచి వాళ్ళ వివరాలు సేకరిస్తున్నాము. వాళ్ళు ఇంతకుముందు వాళ్ళపైన షీట్ ఓపెన్ అనుకున్నటువంటి అడ్రస్లు కానీ, వాళ్ళ చేసేటువంటి పని ఏదైతే ఉందో వాళ్ళ వృత్తి, వాటిలో కొన్ని మార్పులు వస్తున్నాయి. అది డేటా అప్డేట్ అప్డేషన్ కొరకు వాళ్ళ ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేయడం, వాళ్ళ అడ్రస్లు కలెక్ట్ చేయడం, వాళ్ళు చేసేటువంటి పని, వాళ్ళ లోపల ఉన్న ప్రవర్తన మార్పు వస్తుందా లేదా, ఇవన్నీ వివరాలు సేకరిస్తున్నాము. అట్ the same time వాళ్ళ మీద కూడా వాళ్ళకు హెచ్చరిక చేస్తూ, మీరు మంచి ప్రవర్తన ఉంటే తప్పకుండా మళ్ళీ పోలీస్ శాఖ కూడా అదే విధంగా ట్రీట్ చేస్తుంది. ఒకవేళ మళ్ళీ రౌడీ ఎలిమెంట్ లాగా బిహేవ్ చేస్తే పోలీస్ శాఖ కఠినంగా చర్య తీసుకుంటుందని వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. అందరి ఎవరైతే పాత నేరస్తులు ఉన్నారో రౌడీ షీట్ కానీ, సస్పెక్ట్ షీట్ కానీ, మిగతా దొంగతనాలకు పాల్పడేటువంటి వ్యక్తులు కానీ వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటే పోలీస్ శాఖ వాళ్ళకి తప్పకుండా
కరీంనగర్ మున్సిపల్లోని డివిజన్ల ముసాయిదాపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ ప్రమేల సత్పతికి వినతి పత్రం అందజేశారు బీఆర్ఎస్ బృందం. కరీంనగర్ కలెక్టరేట్లో కలెక్టర్ ఇన్ఛార్జ్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్లను వేర్వేరుగా కలిసి ముసాయిదాలోని ఆయా డివిజన్లో నెలకొన్న గందరగోళాన్ని కలెక్టర్కు వివరించారు. నగరపాలక సంస్థ ప్రకటించిన అరవై ఆరు డివిజన్లో ఓటర్ల సంఖ్య పూర్తిగా అసంబద్ధంగా ఉందని, అసలైన ఓటర్ల సంఖ్య మూడు లక్షల పదివేలు కాగా ఇరవై ఐదు వేల ఓట్లు అదనంగా చూపారని తెలిపారు. సంబంధిత డివిజన్ల విభజన ప్రక్రియ చేపట్టడానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వంద ఫీట్ల రోడ్డుకు ఇరువైపులా ఒకే డివిజన్ ఉండడం సరికాదన్నారు. వినతి పత్రం అందజేసిన వారిలో బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్తో పాటు మాజీ కార్పొరేటర్లు కంసాల శ్రీనివాస్, డిరడిగాల మహేష్, గుగ్గిళ్ల జయశ్రీ తదితరులున్నారు.
మొన్న నాలుగో తారీఖు నాడు విడుదలైన నగరపాలక సంస్థ డివిజన్ డిలిమిటేషన్ ప్రక్రియ పూర్తిగా అశాస్త్రీయంగా తప్పుల తడకగా ఉందని ఇలా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అడిషనల్ కలెక్టర్ గారికి మరి ఇన్ఛార్జ్ కలెక్టర్ కమిషనర్ అయిన ప్రఫుల్ దేశాయ్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చి పూర్తిగా వివరించడం జరిగింది. మరి ఎవరి లబ్ధికి మీరు ఎవరు చెప్తే చేసిరని మరి కలెక్టర్ గారి దృష్టికి, అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాన్ని ఎటువంటిది మార్చకుండా అదే రిలీజ్ చేసిర్రు. దాన్ని మీకు తప్పు పట్టించారు, మీతోని సంతకం తీసుకొని రెవెన్యూ అధికారులు మరి టౌన్ ప్లానింగ్ అధికారులు తప్పు చేసిర్రు, వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలని కూడా మేము కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. మరి ఇది పారదర్శకమైన శాస్త్రీయ పద్ధతిలో డీలిమిటేషన్ అరవై ఆరు డివిజన్లకు ఇట్లా కాకపోతే తప్పకుండా మీరు న్యాయం చేస్తారని మేము మాకు పూర్తిగా నమ్మకం ఉంది. న్యాయం ఇక్కడ జరగకపోతే మరి ఎవరో ప్రభుత్వ ఒత్తిడికో కొందరు నాయకుల ఒత్తిడికో అదేవిధంగా మీరు మళ్ళీ డిలిమిటేషన్ జరిగితే తప్పకుండా కోర్టును ఆశ్రయించి సర్క్యులర్లు, జీవోలు, గైడ్ లైన్స్లో చూపిన విధానికి ఎటువంటి వ్యతిరేకం ఉన్నా తప్పకుండా కోర్టును ఆశ్రయించి న్యాయం చెందే వరకు ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్ష, కరీంనగర్ ప్రజల పక్షాన ఉంటుందని కూడా వారికి తెలియజేయడం జరిగిందని తెలుపుతున్నాను.
ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో సక్సెస్ సాధించిన కీర్తి మెడికల్స్ తమ ఇరవై ఐదవ బ్రాంచ్ను కరీంనగర్లో ఈరోజు అట్టహాసంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి Satavahana university vice chancellor Umesh Kumar, SUDA chairman Komatireddy Narender Reddy, Congress senior నాయకులు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఏఎంఎం ప్రెసిడెంట్ యనమల నరేష్లు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కటింగ్ చేశారు. అనంతరం Keerthi medicals chairman managing director Tirupati Reddy అతిథులకు పుష్పగుచ్చంతో స్వాగతం పలికి వారికి శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్ ప్రజలకు కీర్తి మెడికల్స్ ఇరవై నాలుగు గంటల సర్వీస్ అందుబాటులో ఉంటుందన్నారు. ముప్పై వేల రకాల మెడిసిన్స్ స్టోర్లో ఉన్నాయని చెప్పారు. ప్రముఖ కంపెనీల మెడిసిన్స్ హోల్సేల్ ధరల్లో అందుబాటులో ఉండడం సంతోషకరమన్నారు. General medicines, baby care, surgicals సంబంధించిన మెడిసిన్స్ అన్ని కీర్తి మెడికల్స్ లో లభిస్తాయన్నారు. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కరీంనగర్ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కీర్తి మెడికల్స్ మేనేజ్మెంట్ సిబ్బందితో పాటు నగరవాసులు పాల్గొన్నారు.
కీర్తి మెడికల్స్ కరీంనగర్లో అంబేద్కర్ రోడ్లో పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మరి సేవలు అందిస్తూ చాలామంది కస్టమర్స్కు డిస్కౌంట్లో కావచ్చు, నాణ్యమైనటువంటి మందులు కూడా మరి ఇస్తుంటూ కూడా మంచి పేరు సంపాదించుకున్నటువంటి కీర్తి మెడికల్స్ ఈరోజు కరీంనగర్లో ప్రారంభించడం సంతోషకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ మెడికల్ విభాగంలో ఎన్నో రకాలైనటువంటి మందులు వస్తూ ఉంటాయి. వాటిని నాణ్యతగా మరి అందరికీ అందించడానికి ముప్పై ఐదు సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి కీర్తి మెడికల్స్ను అందరూ కూడా ఆదరిస్తారని, తప్పకుండా వీరి యొక్క సేవలు కరీంనగర్లో పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ బ్రాంచి అందరు మన్ననలు పొంది ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తాను. మరి ఈ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
కరీంనగర్ ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది అనే అనే దాంట్లో సందేహం ఏం లేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వీరు చేస్తున్న సేవలు చాలా అభినందించదగినాయి. కరీంనగర్ పట్టణాన్ని కూడా అత్యంత నాణ్యమైన మెడికల్స్ సప్లై చేయాలని నేను వాళ్ళని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కరీంనగర్ ప్రజలు కూడా ఈ యొక్క కీర్తి మెడికల్స్ను ఉపయోగించాలని, వారికి వాళ్ళ వాళ్ళ సేవలను వాళ్ళు వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కీర్తి మెడికల్స్ అనేది భవిష్యత్తులో ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను. సో ఈ సందర్భంగా వాళ్ళకు అభినందన తెలియజేస్తూ వాళ్ళకు ఆల్ the best చెప్తున్నాను.
కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున మరి వినూత్నమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం కరీంనగర్ అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్లో ఇప్పటికే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత ఒక రెండు private medical colleges, even private hospitals కూడా మంచి హైదరాబాద్కు ధీటుగా అద్భుతంగా నడుస్తున్నాయి. ఈ తరుణంలో మరి కీర్తి మెడికల్ షాప్ ఇక్కడ ఎంటర్ కావడం అనేది అది కరీంనగర్ మెడికల్ని ఇంకా కూడా మరి మన పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా వారు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రజలకు అందుబాటులో ఉండే కాస్ట్ని వాళ్ళకు అందజేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, కరీంనగర్లో తెలంగాణ వాళ్ళు ఈ రకంగా ఎదగాలని చెప్పేసి మనం అందరికి కూడా కోరుకోవాలి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే కార్పొరేటీకరణ భారతదేశంలో ఉన్న ఎక్కడెక్కడి బ్రాండ్స్ వస్తున్న తరుణంలో మన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం కొంచెం సంతోషిస్తూ మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే స్థాయికి మనం అందరం కూడా వెళ్ళి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి ఇలా కార్పొరేట్గా వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగా ఏదైతే మనం ప్రత్యేకతలు హోమ్ డెలివరీ అన్నారు, twenty four by seven facilities అన్నారు, అవన్నీ కూడా మరి పేపర్ మీదనే కాకుండా ఆచరణ రూపంలో కూడా వాటిని హండ్రెడ్ పర్సెంట్గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి వారికి మరి congratulations and all the best.
Quality medicines అంటే ఇప్పుడు ఒక చైన్ ఫార్మసీలో ఏం చేస్తున్నారంటే కొంచెం క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని చైన్స్ మెయింటైన్ చేయట్లేదు అనేది టాక్ కూడా బయట ఉంది. సో కీర్తి మెడికల్స్ వాళ్ళు క్వాలిటీ మెడిసిన్స్ పెడుతూ ప్రజల ఆరోగ్యాన్ని ముందు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో బ్రాంచులతో విరసిల్లాలని కోరుకుంటున్నాను.
కరీంనగర్ పుర ప్రజలకు క్వాలిటీ మందులు అత్యంత రీజనబుల్ కాస్ట్కి డాక్టర్ గారు ఏది రాస్తే అది మందులు సర్వీస్ ఇచ్చే పద్ధతి మా కీర్తి మెడికల్ స్టోర్స్ యొక్క ప్రథమ లక్ష్యం. ఖాతాదారులందరికీ కూడా క్వాలిటీ మందులు రీజనబుల్ ప్రైస్లో అన్ అందించడం మాకు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇకపై కూడా అదే కొనసాగిస్తామని ఈ కరీంనగర్ పుర ప్రజలకు, ఈ జిల్లా వాసులకు, ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మా సేవలు డాక్టర్ గారు ఏ మందులు రాస్తే అది అందించి వాళ్ళ మన్ననలు పొందుతామని.
హాస్టల్ యాజమాన్యం ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాలికలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా స్పందించిన పోలీసులు సమస్యను పరిష్కరించారు. నగరంలోని ఓ హాస్టల్ నిర్వాహకుడు పదిహేను మంది బాలికల వద్ద అడ్వాన్స్ తీసుకొని భోజనం పెట్టకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎంఆర్పీఎస్ నాయకులు దండు వరలక్ష్మితో కలిసి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి స్పందించిన సీఐ సృజన్ రెడ్డి హాస్టల్ నిర్వాహకునికి ఫోన్ చేసి పిలిపించి బాలికలకు తిరిగి డబ్బులు ఇప్పించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ వారు అభినందించారు. ఇందులో దండు వరలక్ష్మితో పాటు దండు అంజయ్య, బెజ్జంకి నరేష్, గోస్కి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మా హాస్టల్ వార్డెన్ మమ్మల్ని ఒక fifteen fifteen to twenty members money తీసుకుంది. అండ్ మాకు ఫుడ్ పెట్టకుండా ఒక త్రీ డేస్ మమ్మల్ని వదిలేసి వెళ్ళింది. మేడం గారు వచ్చారు, మేము ప్రాబ్లం చెప్పాము. చెప్పిన వెంటనే మా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి టూ డేస్ మాతో పాటు ఉండి మాకు మా మనీ అందరివి twenty nearly twenty members money మా అందరికీ రిటర్న్ వచ్చేంత వరకు ఉండి మా అకౌంట్స్కి కొట్టిపించి మాకు ఫుడ్ అనేది అరేంజ్ చేసి వెళ్ళారు మేడం.
మేము శ్రీలక్ష్మి గర్ల్స్ హాస్టల్లో త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. లాస్ట్ ఫోర్ మంత్స్లో తను రవలి అనే ఆమె వచ్చి స్టాండ్ తీసుకుంది, హాస్టల్ని తీసుకుంది. లాస్ట్ మంత్ మేము అందరికి కట్టే హాస్టల్ ఫీ కట్టేసాం అన్నట్టు. అవన్నీ మా దగ్గర కలెక్ట్ చేసుకుని తను వెళ్ళిపోయింది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా. మాకు ఫుడ్ లేకపోయేసరికి మేము ఇట్లా మేడంకి ఇన్ఫార్మ్ చేసినాము. వరలక్ష్మి మేడంకి ఇన్ఫార్మ్ చేస్తే తను స్టాండ్ తీసుకొని మా కోసం ఆమె మళ్ళీ ఎక్కడుందో చూసుకొని మాకు ఇంత హెల్ప్.
మీకు మీకు న్యాయం చేయడానికే మేము ఉన్నాము అని చెప్పి టూ టౌన్ సిఐ గారు వాస్తవానికి ఒక దేవుడు అనుకోవాలి. ఈరోజు ఇంతమంది ఇరవై మంది కాలేజ్ అమ్మాయిలకు న్యాయం చేసిండు సారు. వెంటనే పాపం మధ్యాహ్నం భోజనం అరేంజ్ చేశారు. మళ్ళీ వెంటనే ఈరోజు మీ విత్ ఇన్ ఫోన్ ట్రాక్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు సిక్స్ థౌజండ్ దాకా అమౌంట్, అరవై అరవై వేల దాకా అమౌంట్ ఇప్పించి ఎవరు వాళ్ళకి ఎవరైతే three thousand eight hundred three thousand five hundred ఉన్నదో ఆ అమౌంట్ సార్ ఇప్పించిండు. ఇది మేము మందకృష్ణ ఆధ్వర్యంలో చేశాము.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. రాష్ట్రం నలుమూల నుండి వచ్చిన భక్తులు కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించి కోడి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం క్యూ లైన్ ద్వారా దైవ దర్శనం చేసుకున్నారు. అనుబంధ దేవాలయాల్లో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలోని వివిధ విభాగాల భక్తులకు ఇబ్బందులు ఎదురుకాకుండా అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో Medicover multi speciality hospital, Max Vision eye hospital Karimnagar వారి ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, ఈసీజీతో పాటు కంటి పరీక్షలు చేశారు వైద్యులు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ రోజు అనునిత్యం పెద్దపల్లి పట్టణ ప్రజల ఆరోగ్యాలను కాపాడుతూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో ఫ్రంట్ లైన్ వారియర్స్ సేవలు మరువలేనివన్నారు. వారి ఆరోగ్య భద్రత కోసమే ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈ సతీష్, వార్డు ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు పులిపాక రాజు, రామ్మోహన్, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు పెద్దపల్లి పురపాలక సంఘ పరిధిలో మెడికవర్ హాస్పిటల్ సారథ్యంతో, అదేవిధంగా మ్యాక్స్ విజన్ హాస్పిటల్ సారథ్యంలో, రెండు హాస్పిటల్ సారథ్యంలో మన ఏదైతే పెద్దపల్లి పట్టణాన్ని స్వచ్ఛతంగా మార్చడానికి ప్రతిరోజు అనునిత్యం ఉదయం నుంచి కష్టపడుతున్న మా శానిటేషన్ వర్కర్స్కి ఈరోజు మేము మెడికల్ టెస్టులు చేయించడం జరుగుతుంది. మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు బ్లడ్, అదేవిధంగా షుగర్ టెస్టు, బీపీ, దాంతోపాటు ఎవరికైనా చిన్న చిన్న హార్ట్ సమస్యలు ఉన్న ఈసీజీ, టూడీ ఎకో కూడా చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాక్స్ విజన్ హాస్పిటల్ వాళ్ళ సారథ్యంలో I test కూడా చేపిస్తున్నాము. అనునిత్యం కష్టపడుతున్నారు. వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి ఈరోజు మన పురపాలక సంఘం ఆధ్వర్యంలో గౌరవ మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనము ఇక్కడ ఈ యొక్క మెడికల్ శిబిరము నిర్వహించడం జరుగుతుంది.
ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలో జర్నలిస్టుల పిల్లలకు ఫీజులో రాయితీ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి కుడితాడి బాపురావు. కరీంనగర్ డీఈఓ మొండయ్యకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బాపురావు మాట్లాడుతూ సరైన వేతన లేక, కనీస ఉద్యోగ భద్రత లేక జర్నలిస్టులు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక మంది జర్నలిస్టులు విద్యార్థుల ఫీజులు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారన్నారు. ఈ పరిస్థితిలో గుర్తింపు పొందిన జర్నలిస్టు పిల్లలకు జిల్లాలోని అన్ని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో విద్యా ఫీజు మినహాయింపు కల్పించాలని కోరారు. జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ విద్యా సంస్థలో ఉచిత విద్యను అందించేలా ఆదేశాలు జారీ చేసి జర్నలిస్టులకు అండగా నిలవాలని డీఈఓకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు నల్గొండ సత్తయ్య, కొమ్ము గణేష్, జిల్లా సహాయక కార్యదర్శి సిహెచ్ శంకర్, జర్నలిస్ట్ నాయకులు గౌతమ్, నరేష్, సుదర్శన్ రెడ్డి, శంకర్రెడ్డి, కిరణ్, దీక్షిత్, తిరుపతి, సతీష్, ఏ అనిల్ పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కావస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న జర్నలిస్టులకు ఎవరికి కూడా ఇప్పటివరకు అక్రిడేషన్లు ఇవ్వకుండా ఎక్స్చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది దారుణమైన పరిస్థితి. వెంటనే ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా జర్నలిస్టులకు అనేక హామీలు ఇచ్చింది, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది. ఇప్పటి వరకు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఎక్కడ కూడా ఇవ్వలేదు. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన జర్నలిస్టులను గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు పది లక్షల ఎక్స్గ్రేషియా సుధా ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులకు ప్రత్యేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వృత్తి నైపుణ్యాన్ని పెంచాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్యను ఇవ్వాలని జిల్లా విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియాను గుర్తించి దానికి ఒక ప్రత్యేక పాలసీని రూపొందించాలి. వారికి ఇతర ఇతర మీడియాతో పాటు వారికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఆపరేషన్ కగార్ బూటకపు ఎన్కౌంటర్లు నిలిపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు వామపక్ష పార్టీ నేతలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీర స్తూపం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ మావోయిస్టులపై హత్యాకాండను కొనసాగిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్కౌంటర్ల పేరుతో అమాయకులైన ఆదివాసీ ప్రజలను కూడా చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Karimnagar S R R college physical director Saka Nageswararao పదవీ విరమణ వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన వీడ్కోలు వేడుకలకు పలువురు ప్రముఖులు హాజరై అభినందించారు. ముప్పై ఎనిమిదేళ్లుగా అనేక మంది విద్యార్థులకు ఉత్తమ సేవలు అందించారని కొనియాడారు. పదవీ విరమణ పొందినప్పటికీ భవిష్యత్తులో వివిధ రంగాల్లో సేవలు అందిస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
విద్యార్థుల్ని తీర్చిదిద్దడంలో నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఒక జాతీయ స్థాయిలో రెండు వందల మంది విద్యార్థులని తయారు చేయడం కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ సాధించడము, అది ధర్మపురి విద్యార్థులు స్వప్నిక, ఐశ్వర్య, అదేవిధంగా వీళ్ళందరికీ నా హృదయపూర్వక ఇది. అదేవిధంగా నా స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి నా ద్వారా బ్లెస్సింగ్ తీసుకొని మంచిగా కష్టపడి వాళ్ళు ఇది అవుతారని, అదేవిధంగా చదువుతో పాటు ఆటలలో మంచిగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారని, అదేవిధంగా అన్ని విధాల నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని నేను ఇది చేస్తున్నాను. అదేవిధంగా నాకు సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఫౌండర్ ఆఫ్ రోజాస్ ఇండస్ట్రీస్. ఈరోజు మా హస్బెండ్ది రిటైర్మెంట్ ఫంక్షన్ జరిగింది. మా రోజాస్ ఇండస్ట్రీస్ నుంచి దాదాపుగా ఒక ఐదు వందల మందికి మేము ఉపాధి ఇవ్వాలని అనుకుంటున్నాము. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మానేర్ న్యూస్కి మేము ఎప్పుడు సదా ఇది ఉంటాము. ఒకసారి మా ఇండస్ట్రీలో కూడా ఒకసారి మనము మీటింగ్ పెట్టి, ఎందుకంటే మా దగ్గర ఉత్పత్తి ఏవైతే బ్యూటీ ప్రోడక్ట్స్ అవుతాయో త్రూ అవుట్ ఇండియా మేము సప్లై చేస్తాము. దాదాపుగా ఇప్పుడు ప్రజెంట్ ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఒకవేళ నా ఇండస్ట్రీ ఎలా ఉంది ఏంటి అని అంటే మీరు జస్ట్ శైలజ డాట్ రోజాస్ అంటే మీకు కంప్లీట్గా మా యొక్క ఏంటి అసలు మా ఇండస్ట్రీ ఎలా స్థాపించాం ఏంటి అని తెలుస్తుంది.
నాగేశ్వరరావు గారు వారు వాలీబాల్ ప్లేయరు. వాలీబాల్ ప్లేయర్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక పీఈటీగా ఉట్నూరు ఐటీడీఏలో వేశారు సోషల్ వెల్ఫేర్. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జూనియర్ కాలేజ్ ఫిజికల్ డైరెక్టర్ వచ్చి ఆ తదుపరి రెండు వేల నాలుగులో డిగ్రీ కాలేజ్ ప్రమోషన్ పొంది అగ్రహారంలో పనిచేశారు. తన సర్వీస్ మొత్తం అగ్రహారం డిగ్రీ కాలేజీలో చేశారు. ఆ తర్వాత ప రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ట్రాన్స్ఫర్లో భాగంగా ఎస్ఆర్ఆర్ కాలేజీకి వచ్చారు. ఇక్కడ తను ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది మార్చ్ మే ముప్పై ఒకటవ తారీఖున తను రిటైర్డ్ అయ్యారు. కాబట్టి వారికి ఆయుర ఆరోగ్యాలు మరియు ఐశ్వర్యం వర్ధిల్లాలని కోరుకుంటూ.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలపై చైతన్య యాత్ర వివరాలు వెల్లడించిన సుడా ఛైర్మన్ కోమటిరెడ్డి. పద్నాలుగున కరీంనగర్, హుజురాబాద్లో లోక్ అదాలత్, సుమారు నాలుగు వేల కేసుల పరిష్కారమే లక్ష్యం. రౌడీ షీటర్లకు పోలీసుల వార్నింగ్, ముసాయిదా డివిజన్లపై కొనసాగుతున్న అభ్యంతరాలు. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.